అంటే ఇప్పుడు మనకి నెలసరి వచ్చే సమయంలో ఖచ్చితంగా ఎంతో కొంత పెయిన్ అనేది అయితే వస్తుందంటారు.
మినిమం పెయిన్ అయితే ఉంటుందండి.
మినిమం పెయిన్ వస్తుంది. దాన్ని మనం భరించగలిగినంత వరకు ఉంటే అది ఓకే, అదేం ప్రాబ్లం కాదంటారు.
కాదు.
అలాగే దాన్ని మనం పెద్దగా ఆలోచించి మీరు ఇప్పుడు అన్నట్టుగా భూతద్దంలో పెట్టి అరే పెయిన్ వస్తుంది ఏదో అయిపోతుంది అని చెప్పి మనం తొందరపడి టాబ్లెట్స్ అనేవి తీసుకోకూడదు అంటారు.
అంతేనండి, అంతే.
అంటే మనం ఎప్పుడైతే దాన్ని బేర్ చేయలేనంత పెయిన్ వస్తుందో ఆ టైంలోనే మనం మెడిసిన్ తీసుకోవడం కానీ ఈ టెస్టులు చేయించుకోవడం కానీ చేయొచ్చు అంటారు.
సాధ్యమైనంత వరకు చేసుకోవచ్చండి. మాత్రలు అనేవి సాధ్యమైనంత వరకు తగ్గించుకోవడం అనేది ముఖ్యంగా పెట్టుకోవాలి. ఈ అన్నెసరీ మెడికేషన్ వల్ల కొత్త కాంప్లికేషన్ వస్తుంది, మళ్ళీ దానికి ఇంకో డాక్టర్ గారు అవసరం పడతాయి. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇప్పుడు పెయిన్ కిల్లర్లు మనం వాడుతూ పోయామనుకోండి, ఎక్కువ కాలంగా పెయిన్ కిల్లర్లు వాడుతూ పోతే లివర్ డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు డాక్టర్ గారు ఏమంటారు, అమ్మ లివర్ డ్యామేజ్ అవుతుంది, లివర్కి సంబంధించిన స్పెషలిస్ట్ డాక్టర్ గారిని కలవండి అంటారు. అప్పుడు మళ్ళీ ఆ డాక్టర్ గారిని కలవడం, అమ్మ నీ మాత్రలు ఎక్కువగా వాడడం వల్ల కిడ్నీలు డ్యామేజ్ అవుతున్నాయి, కిడ్నీ డాక్టర్ గారిని కలవండి అంటారు. ఇక్కడ ఏం జరిగింది, ఒక ప్రాబ్లం వల్ల మనం ఇద్దరు ముగ్గురు డాక్టర్ని కలవాల్సి వస్తుంది, ముగ్గురు నలుగురు డాక్టర్లు ఇచ్చిన మందులు వాడాల్సి వస్తుంది. అంటే ఎక్కువ కాంప్లికేషన్స్ తెలియక కొని తెచ్చుకుంటున్నాం మనం. సో అది కొత్త కాంప్లికేషన్కి దారితీస్తుంది, కొత్త సైడ్ ఎఫెక్ట్కి దారితీస్తుంది. సో సాధ్యమైనంత వరకు పెయిన్ మేనేజ్మెంట్ అనేది న్యాచురల్గా తగ్గించుకుంటేనే మంచిదండి. మెడిటేషన్ చేసుకోండి, లేదా హోమియోపతి మందులు వాడుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. టెంపరీగా కొంతకాలం పాటు హోమియోపతి మందులు వాడుకోవచ్చు, ప్రశాంతంగా మెడిటేషన్ లాంటివి చేసుకోవచ్చు, చాలు, దాంతో బ్యాలెన్స్ అవుతుంది.
అయితే అసలు ఈ గైనిక్కి సంబంధించి ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఏ ఏజ్లో ఉన్న వాళ్ళకి స్టార్ట్ అవుతాయి అంటారు? అంటే అప్పుడే అయినా టీనేజర్స్లో ఉంటాయా, లేకపోతే 20+ వాళ్ళల్లో ఉంటాయా, లేకపోతే కొంతమంది అంటూ ఉంటారు ఏజ్ అయిన కొద్దీ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అంటారు, అలా 30+ వాళ్ళకి వస్తూ ఉంటాయా?
పీసీఓడి లాంటి సమస్యలు 20 నుంచి 30 ఏజ్ గ్రూప్లో కనబడతాయి. అలాగే 30 నుండి 40 ఏజ్ గ్రూప్లో వచ్చేవి అడినోమయోసిస్, ఎండోమెట్రోసిస్ లాంటివి కనబడతాయి. 40 ఏజ్కు దగ్గరగా ఉన్న వాళ్ళల్లో ఫైబ్రాయిడ్స్ కనపడతాయండి. ఫైబ్రాయిడ్స్ కూడా గర్భసంచిలోని కణితులే, చిన్న సైజు కణితులు. ఇవి ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో కొంచెం ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఫైబ్రాయిడ్స్ అనేవి కనబడతాయి. అయితే ఫైబ్రాయిడ్స్ కనిపిస్తాయండి.
అంటే ఆఫ్టర్ కిడ్స్ కూడా ఇవి కనిపిస్తూ ఉంటాయి.
ఒకసారి డెలివరీ అయిపోయిన తర్వాత కూడా ఈ కణితులు ఏర్పడతాయి. అయితే ఈ ఫైబ్రాయిడ్స్కి ఒక మంచి విషయం ఏంటంటే దీనికి పెద్దగా మందులు లేకుండానే తగ్గుతాయి. ఎప్పుడు మెనోపాజ్ దశ వచ్చిన తర్వాత తగ్గిపోతాయి. అంటే ఆ లేడీకి ఒక 50 ఏళ్ళ ఏజ్ గ్రూప్ వచ్చినాక సుమారుగా నెలసరి ఆగిపోతుంది. ఆ టైంలో ఈ కణితులు వాటంతటవే కరిగిపోతాయి, వాటంతట మెడికేషన్ ఏమీ లేకుండా కరిగిపోతాయి. అయితే మనం జాగ్రత్త పడాల్సింది ఏంటి, ఈ 40 ఏజ్ గ్రూప్లో ఈ ఫైబ్రాయిడ్ వల్ల కొంత నొప్పి వస్తుంది. మనం తొందరపడి అయ్యో గర్భసంచి నొప్పి తీసేద్దాం సర్జరీ అని కాంప్లికేషన్కి పోయామనుకోండి, అప్పుడు ఆర్గన్ పోవడం వల్ల విపరీతమైనటువంటి నడుము నొప్పి, ఎముకల నొప్పులు, కీళ్ళ నొప్పులు వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. సో ఫైబ్రాయిడ్స్ని మాత్రము 50 ఏజ్ గ్రూప్ అయినాక దానంతట అవే తగ్గిపోతాయి. దాని వరకు బేర్ చేస్తే సరిపోతుంది.
అంటే మనకి 50+ తర్వాత ఖచ్చితంగా ఈ నెలసర్లు అనేవి ఆగిపోతూ ఉంటాయి. మరి అలాంటప్పుడు మనకి ముందే ఏదో ప్రాబ్లం వచ్చి అప్పుడు మనం తీసేయడం వల్ల అప్పుడు ఎందుకు ఎఫెక్ట్ ఉంటుంది? తర్వాత అయినా అది పని చేయదు కదా.
రైట్ అండి. అవునండి. అయితే అదే ఇప్పుడు 40లో 35, 40లో పెయిన్ వచ్చిందనుకోండి, మనం తొందరపడి సర్జరీ చేయిస్తున్నాం. అక్కడ అంటే భరించలేక, మనం భరించలేక డాక్టర్ గారికి వెళ్తే, అమ్మ మరి నీకు పిల్లలు ఉన్నారు కదా తీసేసుకుంటావా గర్భసంచి అంటే సరే అని మనం ఒప్పుకుంటున్నాం. ఇక్కడ మనము వెంటనే ఒప్పుకోకుండా మేనేజ్ చేసుకుంటే పర్వాలేదండి. మేనేజ్ చేసుకుంటే ఇబ్బంది కలగదు. ఇప్పుడు కొందరిలో ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే యాక్చువల్గా మనం పుస్తకాల ప్రకారం ప్రాక్టికల్ చూసినప్పుడు 45 నుండి 50 ఏజ్ గ్రూప్లో మెనోపాజ్ అనేది కనబడుతుంది. అయితే ఈ రోజుల్లో నేను చూశాను 28, 32లో కూడా periods ఆగిపోయిన వ్యక్తులను చూశాను. కారణం తెలియదు. ప్రికోషియస్ మెనోపాజ్ అంటాం వీటిని. అంటే ఎర్లీగా అయిపోతుంది మెనోపాజ్. లక్కీలీ వాళ్ళ పిల్లల ప్రెగ్నెంట్ పిల్లలు ఉంటే పర్వాలేదు, వాళ్ళు అన్మ్యారీడ్ ఉన్నారనుకోండి ఇంపాసిబుల్. ఇంకా భవిష్యత్తులో ప్రెగ్నెన్సీ అవ్వడం అనేది ఇంపాసిబుల్ అనమాట. కారణం తెలియని అంశం అది.
అంటే దానికి కారణం ఏంటి సార్?
అదే దీనికి హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది కదా, కారణం ఎగ్జాక్ట్గా అనేది తెలియదు. హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవ్వడం మూలంగా జరుగుతుంది. కొంతమేర ఇవి స్ట్రెస్ రిలేటెడ్గా కనపడతాయండి. స్ట్రెస్ ఇండ్యూస్డ్ ఫ్యాక్టర్స్ అంటాం వీటిని. అంటే విపరీతమైన మానసిక అంశాలు. ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఓసిడి అని, ఇతరత్ర డిప్రెషన్ అని, మెంటల్ షాక్కి గురవడం అని, వీళ్ళల్లో కొంచెం ఎర్లీగానే అయిపోతుంది, ఆగిపోవడం అనేది జరుగుతుంది. దాన్ని ప్రికోషియస్ మెనోపాజ్ అంటారు. సో ఇప్పుడు ఆగిపోయింది కదా అని మళ్ళీ మాత్రలు ఇచ్చాము డేట్ వస్తుందంటే రాదండి. పూర్తిగా ఒక మెనోపాజ్ లేడీకి ఏ రకంగా హార్మోన్ లెవెల్స్ మారుతాయో అలా యంగ్ ఏజ్ గ్రూప్ అమ్మాయికి మారిపోతాయి. ఇప్పుడు నువ్వు ట్యాబ్లెట్లు ఇచ్చినా ఇంజెక్షన్లు ఇచ్చినా డేట్ అనేది అవ్వదు. సో వీళ్ళు ఇప్పుడు మ్యారేజ్ చేసుకుంటే చాలా కష్టం. అందుకనే రైట్ టైంలో మ్యారేజ్ చేసుకోవాలి అంటారు.
అసలు అలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది సార్?
అది. సో ఎందుకంటే డిలేడ్ మ్యారేజ్ వల్ల కనబడుతుందండి. ఫస్ట్ విషయం ఏంటంటే డిలేడ్ మ్యారేజ్. ఇప్పుడు జనరల్గా ఒక 20 నుంచి 25 ఏజ్ గ్రూప్లో మ్యారేజ్ చేసుకోవడం ఒక పద్ధతి. అయితే ఇప్పుడు మారుతున్న అలవాట్లు, చదువు వల్ల, సెటిల్మెంట్ అనేటువంటి అంశాలు రావడం వల్ల లేట్గా చేసుకుంటున్నారు. కానీ 20 to 25 లోపు చేసుకుంటే ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ బాగుంటుంది, రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ అంటాం. 30 దాటిన తర్వాత కొంచెం తగ్గుతూ ఉంటుంది, డౌన్ఫాల్ అయ్యే అవకాశం. అంటే ఎలా చెప్పాలంటే అండం యొక్క నాణ్యత మహిళల్లో తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. దీనికి తోడు మనం తీసుకునే ఆహారపు అలవాట్లు, ముఖ్యంగా ప్యాకెట్ ఫుడ్ తీసుకోవడము, పార్సల్స్ ఎక్కువగా తీసుకోవడము, రకరకాల నూనెలో వేయించినటువంటి ఫుడ్ ఐటమ్స్ తీసుకోవడము, వేళ కాని వేళల్లో భోజనం చేయడము. యాక్చువల్గా భోజనం చేసే పద్ధతి ఏంది? రెండే పూటలు, మధ్యాహ్నము, రాత్రి. టిఫిన్ కాస్త ఉదయాన్నే తీస్తే సరే, తీసుకుంటే సరే, సాయంత్రం ఏదో టీయో కాఫీయో పాలో, అల్పాహారం. సాయంత్రం అంటే అల్పాహారం అంతే. ఇప్పుడు మనం ఎలా ఇప్పుడు మారుతున్న అలవాట్లలో మనం హైదరాబాద్ కానివ్వండి, ఎక్కడైనా సిటీస్లో కానివ్వండి, మనకి ఏదైనా కనిపించిందంటే అది 2ంటికి కావచ్చు, 3ంటికి కావచ్చు తీసేసుకుంటున్నాం. ఇప్పుడు కొత్త ఫ్యాషన్ వచ్చింది, అర్ధరాత్రుల్లో కూడా బిర్యానీ దొరకడం అనేది. సో ఇప్పుడు మనకు అది గొప్ప, అది ఫ్యాషన్. మనం 2ంటికి 3ంటికి పలానా చోట దొరుకుతుందని వెళ్ళి తినేసి వస్తున్నారు. ఇది అలవాటు పడుతున్నారు. అది తప్పు, అవసరం లేదు. ఆ టైంకి పడుకునే సమయం అందరికీ తెలుసు, కానీ ఆ టైంకి భోజనానికి ప్రిఫర్ చేస్తున్నాం. ఇప్పుడు ఇది ఇంబ్యాలెన్స్ జరిగింది కదా, హార్మోన్ ఇంబ్యాలెన్స్, మన బాడీ మెటబాలిక్ రేటే దెబ్బతింటుంది. ఇలాంటి వ్యక్తులకు ఇంబ్యాలెన్స్ కలిగి ఆ అండం యొక్క నాణ్యత తగ్గుతుందండి, ఓవరీ యొక్క పనితీరు నాణ్యత తగ్గుతుంది.
అప్పుడు తగ్గినప్పుడు ఏంటి, కన్సీవింగ్ అవ్వడం కష్టమవుతుంది. అంటే ప్రెగ్నెంట్ అవ్వడం కష్టమవుతుంది. ఒకవేళ ప్రెగ్నెన్సీ అయినా కూడా రెండవ నెలలో అబార్షన్ అయిపోవడము, మూడవ నెలల్లో అబార్షన్ అయిపోవడం జరుగుతుంది. మీరు వినే ఉంటారు. ఇప్పుడు ఇంట్లో పెద్దలు ఉన్నప్పుడు అమ్మ ప్రెగ్నెంట్ అయిన తర్వాత 3 నెలల వరకు ఎవరికి చెప్పకమ్మా అంటారు. 3 నెలలు అయిన తర్వాతే నువ్వు నలుగురికి చెప్పుకో, అప్పటి వరకు ఎవరికి చెప్పు అంటారు. ఎందుకంటే 3 నెలల లోపు అబార్షన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కేర్ తీసుకోకపోతే. ఎందుకంటే ఆ గర్భసంచి యొక్క మజిల్స్ చుట్టూరా ఉండేటువంటి పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అంటాం, అవి సిద్ధపడాలి. అంటే తన లోపల ఉండే పిండాన్ని గట్టిగా పదిలపరుచుకునేందుకు, బలంగా అది పెరుగుతున్న కొద్ది హోల్డ్ చేసేందుకు అది సిద్ధపడాలి. ఆ 3 మంత్స్లో అది సిద్ధపడుతుంది స్వతహాగా. దానికి మనం సమయం ఇవ్వాలి. అంటే రెస్ట్ తీసుకోవడము, టైంకి ఫుడ్ తినడం, ఇలాంటి కొన్ని జాగ్రత్తలు చేసుకోవాలి. అలా కాకుండా ఉంటే అబార్షన్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలా థర్డ్ మంత్లో అబార్షన్కి కారణం ఇవి ఎక్కువగా కారణాలండి, అండం నాణ్యత లోపించడం.
ఇప్పుడు మీరు చెప్పినట్టయితే ఒకప్పుడు ఇప్పుడు మా పేరెంట్స్‌ని గాని, ఇలా కొంత పాస్ట్ జనరేషన్ గనక మనం తీసుకుంటే ఎర్లీ మ్యారేజెస్ అనేవి అయ్యేవి. అంటే టీనేజ్‌లోనే వాళ్ళకి అయిపోయి ఈవెన్ 20, 21 వచ్చేసరికి ఆల్మోస్ట్ వాళ్ళు పిల్లల్ని కూడా కనేసి పక్కన పెట్టేసేవాళ్ళు ఇంకా.
అవునండి. అవునండి. అవును.
ఇంకేం లేదు అన్నట్టుగా. కానీ ఇప్పుడు చూస్తే ఇప్పుడున్న ఈ కల్చర్‌కి మీరన్నట్టు సెటిల్మెంట్ ఇవన్నిటికి కూడా మ్యారేజెస్ అనేవి లేట్ అవుతూ ఉన్నాయి. అంటే ఏజ్ మీద డిపెండ్ అయ్యి ఎగ్ రిలీజ్ అవ్వడం అని ఏదైనా ఉంటుందా?
ఉంటుందండి. ఉంటుంది. ఇప్పుడు దీన్ని మెడికల్ భాషలో చెప్పాలంటే గ్రావిడా, ఎల్డర్లీ గ్రావిడా అంటాం. అంటే ఇప్పుడు 35 ఏళ్లకు పెళ్లి చేసుకుంటే ఆమెను ఎల్డర్లీ గ్రావిడా అంటాం. అంటే డెలివరీకి సిద్ధంగా ఉంటే, ప్రెగ్నెన్సీ ఉంటే ఎల్డర్లీ గ్రావిడా అంటాం. సో 30 బిలో ఏదైనా కూడా గ్రావిడా అంటాం. ఇక్కడ ఆ ఎగ్ నాణ్యత అనేది ఏజ్కి సంబంధించి ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. ఇంకోటి, ఇప్పుడు లేట్ మ్యారేజెస్ చేసుకున్న వాళ్ళు చాలా కాంప్లికేషన్స్ కూడా ఉంటాయి. సహజంగా ఇప్పుడు ప్రెగ్నెన్సీలో బేబీ వెయిట్ పెరగడం అనేది జరుగుతుంటుంది. ఆ అమ్మాయి కూడా వెయిట్ పెరుగుతూ వస్తుంది. డెలివరీ అయిన తర్వాత 2.5 కిలోల నుంచి 3 కిలోల వరకు బేబీ ఉండడం అనేది నార్మల్, న్యాచురల్ అండి. ఇలా లేట్ మ్యారేజెస్, లేట్గా ప్రెగ్నెంట్ అయినప్పుడు 2 కిలోల కంటే తక్కువ, అంటే తక్కువ బరువుతో ఉండేటువంటి పిల్లలు పుట్టే అవకాశం ఎక్కువ. లో బర్త్ వెయిట్ అని అంటాం దీనికి. సో అలా పిల్లలు ఆ విధంగా మనం ఇంక్యుబేటర్లో పెట్టి వాళ్ళకి సరైన పోషణ తీసుకుంటూ ముందుకెళ్ళాలి. మళ్ళీ ఆ టైంలో జాండీస్ అటాక్ అవుతుంది, చాలా విపరీతమైన కేర్ తీసుకోవాలి.
ఇప్పుడు మనం చేసుకుంటే గనక సార్, చాలా వరకు పుట్టిన పిల్లలందరినీ కూడా జాండీస్ అయ్యేది ఎక్కువగా చూస్తున్నాం.
అవునండి. అవునండి. సో అయితే ఈ జాండీస్ని ఎలా అంటే మనం దీన్ని హిమోలైటిక్ జాండీస్ అంటామండి. ఇది తాత్కాలికంగా ఉండిపోతుంది, ఓ 4 రోజులు లేదా వారం రోజులు ఉండిపోతుంది. కానీ నెలలు నిండకుండా ఉండేటువంటి పుట్టిన పిల్లల్లో ఈ జాండీస్ ఎక్కువ రోజులు ఉంటుంది, 20 రోజులు, నెల రోజుల వరకు ఉంటుంది. దాంతోపాటు ఈ పిల్లలకి ఇమ్యూనిటీ కూడా బాగా తక్కువ ఉంటుంది. ఇతర పిల్లలతో పోల్చుకుంటే తొందరగా జలుబు దగ్గు రావడం, నీరసంగా అయిపోవడం, మాట స్పష్టంగా రాకపోవడం, అడినైడ్స్ రావడము, నడకలో తేడా రావడము, స్లో లెర్నింగ్ అనమాట. నేర్చుకునే ప్రతి అంశం నిదానంగా. అంటే ఇప్పుడు ఒక ఏడాది సంవత్సరం వచ్చేసరికి పిల్లలు అత్త, తాత చిన్న చిన్న పదాలు పలకగలగాలి.
అది కూడా డిలే అవుతుంది. నడకలు స్లో అవుతుంది, మాటలు స్లో, ఇవన్నీ కూడా ఈ నాణ్యత పైన, ఎగ్ యొక్క నాణ్యత పైన ఇంపాక్ట్
అంటే ఇప్పుడు ఆటిజం అనేది కూడా మనకి ఎగ్ యొక్క నాణ్యత పైనే ఉంటుందంటారా?
ఉంటుందండి. ఆటిజం కేసెస్కి చాలా కారణాలు ఉంటాయండి. ఇప్పుడు మనకి ప్రపంచవ్యాప్తంగా వీటిపైన ఇంకా రీసెర్చ్ జరుగుతూనే ఉన్నాయి. అయినప్పటికీ వీటికి కొన్ని ముఖ్యమైన కారణాలు చెప్పుకోవాలంటే, ఎక్కువగా మదర్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు అబార్షన్స్ జరిగాయి అనుకోండి, తర్వాత పుట్టబోయేటువంటి పిల్లల్లో ఈ కంప్లైంట్ చూస్తున్నాం. అలాగే పోస్ట్ వ్యాక్సినేషన్ తర్వాత కూడా ఈ అంశాన్ని మనం గమనిస్తూ ఉంటాము. అంటే వ్యాక్సినేషన్ తీసుకున్న తర్వాత కొన్నాళ్ళలో పిల్లల్లో ఈ లక్షణాన్ని గమనిస్తాం. అలాగే లేట్ మ్యారేజెస్ మదర్ వల్ల కావుతుంది. అండ్ మదర్ ప్రెగ్నెన్సీ హిస్టరీలో ఉన్నప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ డిటాచ్ అయ్యారనుకోండి, అది కూడా గర్భసంచిలో మనకు ప్రభావం పడుతుందండి, కడుపులో పడుతుంది. ఇప్పుడు మనం కొంచెం చరిత్రలు, పురాణాలు ఇట్లాంటి అంశాలు చూసుకుంటే మనం కొన్ని చూసుకుంటాం. కొన్ని ఇప్పుడు మనకు అభిమన్యుడు అమ్మ గర్భంలోనే ఉన్నప్పుడు యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు అని వింటూ ఉంటాం. ఇవి తల్లి ఉమ్మనీరు ద్వారా కొన్ని వెళ్తూ ఉంటాయి. తల్లి యొక్క ఎమోషనల్ ఆస్పెక్ట్ అంతా కూడా బిడ్డ పైన పడుతూ ఉంటుంది. ఆ టైంలో తల్లి కోపంగా, చిరాకుగా, అసహనంగా ఉంటే ఆ అంశాలు బిడ్డ పైన కూడా పడతాయి. సో ఇది తనకు తెలియకుండానే లోపల బిడ్డకి ఇస్తుంది, ఆహారాన్ని ఇస్తుంది తల్లి, అదేవిధంగా ఎమోషన్ కూడా పంచుతూ ఉంటుంది. మనం అనుకుంటాం అప్పుడేంటి ఎమోషన్స్ అనుకుంటాం, కానీ క్యారీ అవుతాయి. ఎమోషన్స్ కనపడకపోయినా కూడా బ్లడ్లో ఉమ్మనీరు ద్వారా మనకు ప్లాసెంటా అంటాము, ఉమ్మనీరు అంటాము. సో దాని ద్వారా క్యారీ అయిపోతుంటాయి పుట్టబోయే పిల్లలు. కాబట్టి అందుకనే మనకు చెప్తుంటారు పెద్దలు, రెస్ట్ తీసుకోమని చెప్తారు. ఆ టైంలో మంచి పాటలు వినమంటారు, ఆధ్యాత్మిక పుస్తకాలు చదవమంటారు, లేదా మంచి సంగీతం వినమంటారు. తప్పించి పనికి మాలనే వద్దు, జర్నీలు దూరం తగ్గించొద్దు అంటారు. మళ్ళీ మనకైతే 3 to 5 months దాటగానే బయటికి తిరగొద్దని కూడా అంటుంటారు మన కల్చర్లో. సో ఇవన్నీ ఉంటాయమ్మా. అంటే వాటి యొక్క ప్రభావం అంతలా ఉంటుంది పుట్టబోయే బేబీస్ పైన. సో ఇది ఎక్కడ తేడా ఉన్నా కూడా ఆటిజం కేసెస్ ఎక్కువ అవుతాయి. ఈ మధ్య పిల్లలు, ఆడపిల్లలు కూడా ఎక్కువ ఉంది. ఒక 4-5 ఏళ్ల క్రితం వరకు మగ పిల్లల్లో ఆటిజం ఎక్కువగా కనిపించేది. ఈ గత 2-3 ఏళ్లలో అమ్మాయిల్లో కూడా కనబడుతుంది, ఆడపిల్లల్లో కూడా కనబడుతుంది. ఈ రేషియో చూస్తే 1:3 రేషియోలో ఉండేది, అది తగ్గింది. ఇప్పుడు అమ్మాయిల్లో పెరిగిపోతున్నాయి. అంటే ఈ పిల్లలు ఏంటి, ఒక దగ్గర కూర్చోరు, హడావిడిగా తిరిగేయడం, రెస్ట్లెస్గా తిరిగేయడము, కుదురుగా కూర్చోరు, మనం చెప్తున్న మాటను వినరు, వాళ్ళ లోకంలో వాళ్ళ పరధ్యానంలో ఉన్నట్టుగా ఉంటారు. ఇప్పుడు వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి, ఆ వెహికల్స్ తిరుగుతున్న వాటిని చూస్తూ ఆనందపడుతుంటారు. పదే పదే హ్యాండ్ ఫ్లాపింగ్ ఉంటుంది, చేతులు కొట్టడం ఉంటుంది, కళ్ళు మిటకరించడం అంటాం మనం. సో కళ్ళు బాగా బ్లింకింగ్ అనేది అధికంగా ఉంటుంది. ఉన్నటువంటి కొన్ని సౌండ్స్ చేస్తుంటారు, ఇట్లా ఇట్లా ఓ రకమైనటువంటి పదే పదే సౌండ్స్ చేస్తూ ఉంటారు. ఏదైనా ఒక సౌండ్కి వాళ్ళు నచ్చుతుంది, ఇష్టపడతారు. టీవీలో ఒక రైమ్స్ వింటున్నారు అనుకోండి పిల్లలు, ఆ రైమ్నే పదే పదే ప్లే చేయాలనుకుంటారు. ఏదైనా మ్యూజిక్ వింటున్నారు, ఆ మ్యూజిక్నే వినాలనుకుంటున్నారు. సో అదెంత 5-6 గంటలు కానివ్వండి, 10 గంటలు కానివ్వండి, పొద్దంతా అదే వినాలనుకుంటారు. మళ్ళీ అందులో ఎంటర్టైన్మెంట్ ఉంటా అంటే లేదు, కానీ ఆ విధంగా అడిక్షన్ అయిపోయింది. ఇవన్నీ కూడా ఆటిజం తాలూకు లక్షణాలుగా మనం చెప్పుకోవచ్చండి.